ఓం నమో లక్ష్మీ శ్రీనివాసాయ నమః. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన ధనుర్మాసం ప్రారంభమైంది. సూర్యభగవానుడు ధనస్సు రాశిలో ప్రవేశించి మకర సంక్రమణం వరకు ఆ రాశిలో ఉండే కాలాన్నే ధనుర్మాసం అంటారు. ఈ నెలలో మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువును పూజించడం వలన సంవత్సర కాలం పాటు, అంటే వచ్చే సంవత్సరం ధనుర్మాసం వరకు మన ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. వైష్ణవ సంప్రదాయంలో ఈ మాసానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. దేశంలో అన్ని వైష్ణవ దేవాలయాల్లో సూర్యోదయం కంటే ముందుగానే పూజలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా పట్టణాల్లో కంటే పల్లెల్లో ఈ వైష్ణవ సంప్రదాయం ఇంకా నిలిచే ఉంది. మన పూర్వీకులు పంచిన ఆచార సంప్రదాయాలు భారతీయ పల్లెల్లో నిలిచి ఉన్నాయి. కోడి కోత కంటే ముందుగా లేచి దైవారాధన ప్రారంభిస్తారు. పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని, ధనరాశులతో నిండాలని, పిల్లా పాపలతో కుటుంబం విలసిల్లాలని ఆ లక్ష్మీ శ్రీనివాసుని వేడుకుంటారు. హరిహరాదులు కార్తీక మార్గశిర పవిత్ర మాసాలలో భక్తుల కోరికలు తీర్చే మార్గాలను సూచించారు. ఏకభుక్తంగా ఉంటూ దైవనామస్మరణతో ఉంటే దైవానుకూలం తప్పనిసరిగా లభిస్తుంది. నీవు చేసే నియమనిష్ట పూజలే నీకు నీ కుటుంబానికి బాసటగా నిలబడతాయి. నీ సమస్యలకు పరిష్కారానికి సరైన సమాధానం లభిస్తుంది. అందుకే శ్రీ మహావిష్ణువు పాదాలను పట్టి మన బాధలు, మన కష్టాలు అన్నీ చెప్పినట్టయితే ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఈ మాసాల్లో లక్ష్మీదేవిని నిరంతరం పూజించి ఆ మాత యొక్క అనుగ్రహం మనం పొందినట్లయితే మన తరతరాలుగా తరగని సిరి సంపదలు మనకి నిలమై ఉంటాయి. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, సిరి సంపదలు మన ఇంట సిరుల వర్షమై కురుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాసాల్ని దైవమాసంగా భావించి పూజలు అందుకోవాలి. ఓం నమో వెంకటేశాయ లక్ష్మీ శ్రీనివాసాయ నమః. ఇంతటి మహా అద్భుతమైన మాసం మనకు సంవత్సరానికి ఒకసారే వస్తుంది. కాబట్టి ఈ మాసాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దైవ చింతన, దైవభక్తి అనేది ఉంటే మనం ఎంతటి విజయాన్నైనా సాధించవచ్చు. ఆ పరమాత్మ అనుగ్రహం మనకు ఎల్లకాలం ఉండాలంటే దైవనామ స్మరణ చేయాలి.